Etchcut selection గైడ్కి స్వాగతం. ఈ గైడ్ ప్రత్యేకంగా డ్యూయల్ హెడ్ కట్టింగ్ మరియు ఇచ్చింగ్ కోసం డిజైన్ చేయబడింది. మేము 4 రకాల సెటప్లు డిజైన్ చేశాము. వివిధ బడ్జెట్ మరియు ఉత్పత్తి అవసరాల కోసం ఈ గైడ్ని చూసే ముందు మొదటగా ఇచ్చింగ్ వీడియో అంతా క్లుప్తంగా చూడండి. నేను మళ్ళీ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను మరియు మీకు స్క్రీన్ మీద కూడా చూపిస్తాను. వీడియోని మాత్రం తప్పకుండా చూడండి, గైడ్ని మీకు చూపించే కంటే ముందే. ఇప్పుడు నేను మిమ్మల్ని మొత్తం వీడియోలో తయారయ్యే పద్ధతిని మీకు చూపిస్తాను. స్టెప్ 1 ఏమిటంటే ఒక లోహపు షీట్ మీద ఇంక్ కోటింగ్. ఇది కూడా 3 సైజుల్లో ఉన్నాయి. తరువాత ఓవెన్లో వేడి చేయాలి. స్టెప్ 2 2 సైజులు. వేడి చేశాక ఎక్స్ప్లోజర్ మిషన్లో పెట్టాలి. ఇవి కూడా 4 సైజులు ఉన్నాయి. ఎక్స్ప్లోజింగ్ అయిపోయిన తర్వాత అసలు ప్లేట్ మీద ఏమీ కనిపించదు. ఇప్పుడు డెవలపింగ్ మెషిన్లో షీట్ని పెట్టాలి. ఇప్పుడు కన్వేయర్ మిషన్ స్టార్ట్ అవుతుంది. ఈ కన్వేయర్ మిషన్ కూడా 4 సైజుల్లో ఉన్నాయి. డెవలపింగ్ మిషన్ నుండి ప్లేట్ తీశాక నీళ్లతో కడగాలి. అది మాన్యువల్గా లేదా కన్వేయర్ ద్వారా. మీకు ఒకవేళ ఆటోమేటిక్ లైన్ సిస్టమ్ కావాలి అంటే డెవలపింగ్ చేశాక మనం కానీ మిషన్తో కానీ శుభ్రం చేయాలి. తరువాత ఇచ్చింగ్ మరియు కట్టింగ్ మిషన్లో ఉంచాలి. ఈ కన్వేయర్ మిషన్ కూడా 4 సైజుల్లో దొరుకుతుంది. కట్టింగ్ మరియు ఇచ్చింగ్ అయిపోయిన తర్వాత స్ట్రిప్పింగ్ ట్యాంక్లో ఉంచాలి. స్ట్రిప్పింగ్ చేయడం కోసం ఆక్వా స్ప్రే బూత్లో వేసిన ఇంక్ని తీసేయాలి. స్టెప్ 1లో మనం వేసిన కోటింగ్. ఈ సెటప్తో పాటు మీకు బ్లోయర్ కావాలి. ఇది డెవలపింగ్, కట్టింగ్ మరియు స్ట్రిప్పింగ్ మెషిన్లో ఉన్న పొగ తీసేయటానికి. ఇవి కూడా 2 సైజులు, 1 HP మరియు 2 HP. 1 HP మరియు 2 HP. 1 HP చిన్న సెటప్ అంటే 7.5 ఇంచ్ లేక 14 ఇంచ్లకు. 2 HP blower కేమో 25 మరియు 39. ఇచ్చింగ్ మరియు కట్టింగ్. స్టెప్ 1లో చూద్దాం. ఇప్పుడు సెటప్ ఆప్షన్ 1. ఇది బేసిక్ సెటప్ అంటే మీరు బడ్జెట్ ప్రకారం ఎంచుకోవాలి. లేక తక్కువ ఉత్పత్తి లేక మీకు తక్కువ స్థలం ఉన్నట్లయితే, లేకపోతే మీరు మాన్యువల్గా చేసుకోగలిగితే. బేసిక్ సెటప్ అంటే మీ ఫ్యాక్టరీలోకి కావాల్సిన వస్తువులను మీరు కొనుక్కోవటం. ఇంకా మీ ఫ్యాక్టరీలో నైపుణ్యం అయిన లేబర్ ఉండాలి, ఎందుకంటే ఈ మిషన్ మొత్తం పని చేయదు. ఓకే, బేసిక్ సెటప్కి ఓవెన్, బేకింగ్ ఎక్స్ప్లోజర్ కోసం డ్యూయల్ హెడ్ కట్టింగ్ మరియు మెషిన్, ఇవి ముఖ్యమైనవి. మెషినరీ కటింగ్ మరియు ఇచ్చింగ్, ఇంకా బ్లోయర్ పొగ తీసేయటానికి.
ఇక్కడ క్రాస్ మార్క్ కొట్టినవి సెటప్లో లేవు, స్ప్రే బూత్లో కూడా లేదు, డెవలపింగ్ మెషిన్లో కూడా లేదు. ఇది మాన్యువల్గా చేయాలి. ఇక ఇచ్చింగ్ మరియు కట్టింగ్ మెషిన్ మరియు ఒక బ్లోయర్ పొగ తీసేయటానికి. ఇది ఆప్షన్ 1. బేసిక్ సెటప్ మీరు చూసినవి ఫస్ట్ సెటప్లో మీకు సైజులు చూపిస్తాము. మీకు బేసిక్ సెటప్ ఏది కావాలంటే అది మీరు ఎంచుకోవచ్చు. 7.5 ఇంచీలు, 14 ఇంచీలు, 25 ఇంచీలు, 39 ఇంచీలు. ఇప్పుడు రెండో ఆప్షన్, ఇది సెమీ ఆటోమేటిక్ సెటప్. ఇది శుభ్రముగా ఫ్యాక్టరీని ఉంచాలంటే ఇది ఎంచుకోవాలి. ఎందుకంటే చాలా వరకు పని మొత్తం మిషనే చేస్తుంది. మీ ఫ్యాక్టరీ మొత్తం శుభ్రంగా ఉంటుంది. ఇది మధ్యస్థంగా ఉత్పత్తిని ప్రతిరోజు ఇచ్చేది. ఒకవేళ మీరు ప్రతిరోజు ఇచ్చింగ్ అయితే ఇది మంచి సెటప్. ఒకవేళ ఉత్పత్తి తక్కువ అయితే మరియు శుభ్రముగా ఉండాలి అంటే ఆటోమేటిక్ మెషిన్ నైపుణ్యం ఉన్న లేబర్ అవసరం లేదు. అయినా సెమీ ఆటోమేటిక్ మిషన్ చాలా ఉత్తమమైన సెటప్ మీరు తక్కువ మనుషులతో చేసుకోవాలనుకుంటే. ఇందులో ఏమున్నాయి అంటే spray booth, oven, exposure, developing machine, etching మరియు కట్టింగ్ మెషిన్, స్ట్రిప్పింగ్ ట్యాంక్, ఒక బ్లోయర్. ఇచ్చింగ్ మెషిన్ని డెవలప్ చేయటానికి మరియు షేరింగ్ మెషిన్ రా మెటీరియల్స్ కోసం. కోటింగ్ వేసే కంటే ముందు కట్ చేసేది shearing machine. Step 1 ink coating మనం వేసాం కదా, అది ఇంక్ కోటింగ్ చేర్చబడింది, ఓవెన్ చేర్చబడింది, ఎక్స్ప్లోజర్ చేర్చబడింది, డెవలపింగ్ చేర్చబడింది, డెవలపింగ్ మెషిన్ కూడా చేర్చబడింది, ఇచ్చింగ్ మరియు కట్టింగ్ కూడా చేర్చబడింది. స్ట్రిప్పింగ్ మెషిన్ బదులు స్ట్రిప్పింగ్ ట్యాంక్ ఇచ్చాము. స్ట్రిప్పింగ్ మెషిన్ కంటే స్ట్రిప్పింగ్ ట్యాంక్ తక్కువ. మీకు ఉత్పత్తి తక్కువ అయితే మీరు స్ట్రిప్పింగ్ ట్యాంక్ని చూస్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ ఉత్పత్తి ఎక్కువ అయితే స్ట్రిప్పింగ్ మెషిన్ మీరు తీసుకోవాలి. సెమీ ఆటోమేటిక్ మిషన్కి స్ట్రిప్పింగ్ మెషిన్, మనకి ఒక బ్లోయర్ ఉంది ఇచ్చింగ్ మరియు స్ట్రిప్పింగ్ డెవలప్ చేయటానికి. ఆప్షన్ 3, ఇది సెమీ ఆటోమేటిక్ లైన్ సెటప్. ఒకవేళ మీకు ప్రతిరోజు ఉత్పత్తి ఉన్నట్లయితే స్ట్రిప్పింగ్ ఒకటి సరిపోదు అనుకుంటే సెమీ ఆటోమేటిక్ మెషిన్ మరియు సెమీ ఆటోమేటిక్ లైన్ వ్యత్యాసం ఏమిటి అంటే ఇది ఒక స్ట్రిప్పింగ్ మెషిన్. ఈ స్ట్రిప్పింగ్ ట్యాంక్ మీకు ఎక్కువ బడ్జెట్ అయితే వాడొచ్చు. ఈ సెటప్లో బ్లోవర్ 3 మిషన్స్కి వస్తుంది. Etching machine, stripping machine, developing machine. Okay, ఇప్పుడు నెక్స్ట్ సెటప్కి వెళ్దాము. ఇది ఆటోమేటిక్ లైన్ సెటప్. ఇది మొత్తం మెషినే చేస్తుంది. ఒకవేళ మీరు శుభ్రం చేసుకోవద్దనుకుంటే ఈ సెటప్ వాడాలి. ఇది కూడా డబుల్ సైడ్ని శుభ్రం చేసే మిషన్. అన్నీ మూడు మేజర్ ప్రాసెస్లే. ఈ మెషిన్కి కూడా same process, cutting and etching కూడా ఉంది. ఇందులో టైటానియం షాఫ్ట్ లోపల పంప్లో ఉంది. టైటానియం షాఫ్ట్కి stainless steel షాఫ్ట్ కూడా ఉంది. ఇది రేట్ ఎక్కువే కానీ ఎక్కువ ఉత్పత్తిని అందిస్తుంది. ఇంకా పని ఇందులో మీరు ఏమీ చేయనక్కర్లేదు, మొత్తం మిషనే చేస్తుంది. ఇది మొత్తం ప్రక్రియకు అనువైన మెషిన్. ఇందులో spray booth, oven, exposure, developing machine అన్నీ ఉన్నాయి. డెవలపింగ్ అయిపోయిన తర్వాత dual head developer cleaning machine దగ్గరికి డైరెక్ట్గా వెళ్తుంది. ఇప్పుడు మీరు ఇచ్చింగ్ మరియు కట్టింగ్ మిషన్లో ఉంచాలి. కట్టింగ్, ఇచ్చింగ్ అయిన తర్వాత ఇప్పుడు స్ట్రిప్పింగ్. ఈ మూడు ప్రధాన ప్రక్రియలు. ఇంకో మిషన్. ఈ రెండు మిషన్లు ఒకేలాగా ఉన్నాయి, కానీ లోపల మిషన్లో భాగాలు వేరేవి. ఇంకా బ్లోవర్ అన్ని మిషన్లకి. ఇది కంప్లీట్ ఆటోమేటిక్ మెషిన్. ఇప్పుడు స్టెప్ 2. మీకు కావాల్సినది మీరు ఎంచుకోవచ్చు. ఇవి 4 సైజుల్లో ఉన్నాయి. 200 mm, 370 mm, 650 mm, 1000 mm. మీకు ఏమి కావాలో మీరు మెయిల్ చేయండి, వెంటనే మీకు మేము కోడ్ చెప్తాము. మీకు చిన్న సైజు షీట్స్ సాధారణమైనవి అవసరమైతే, మీరు తక్కువ ఉత్పత్తి అయితే మీరు చిన్న డెవలపింగ్ మెషిన్ పెద్ద ఇచ్చింగ్ మరియు మిషన్తో పాటు తీసుకోవాలి. పెద్ద మిషన్ అంటే పెద్ద సైజ్ అని అర్థం కాదు, ఎక్కువ ఉత్పత్తి కోసం తయారు చేసింది. ఉదాహరణకు మీరు 650 mm డెవలపింగ్ మిషన్ కొనొచ్చు. ఇది డెవలపింగ్ 3 నుంచి 5 నిమిషాలలో మరియు ఇచ్చింగ్ 15 నుంచి 20 నిమిషాల్లో పనిచేస్తుంది. అందుకు ఇచ్చింగ్ మరియు కట్టింగ్ మిషన్ మీరు ఎంచుకోవచ్చు. ఇది టైంని, డబ్బుని ఆదా చేస్తుంది. ఒకవేళ మీకు కావాల్సినది పెద్దది అయితే మీరు సేమ్ డెవలపింగ్ మరియు ఇచ్చింగ్ మరియు కట్టింగ్ని వాడచ్చు. Etching machine ఎలా డిజైన్ చేశారంటే ఒక మాడ్యూల్ సిస్టమ్ ప్రకారం, అంటే మీరు మిషన్ కలుపుతూ అంటే యాడ్ చేస్తూ వెళ్ళొచ్చు. ఇలా చాలా సులభం. ఇంకా మీ ప్రొడక్షన్ డబుల్ మరియు ట్రిపుల్గా వస్తుంది. మీకు ఉన్న పాత సెటప్ అమ్మనవసరము లేదు. జస్ట్ మీరు దానికి కన్వేయర్ మెషిన్ యాడ్ చేస్తూ వెళ్ళొచ్చు.
మీరు దీని గురించి రిఫరెన్స్లో మీరు చూడొచ్చు. నేను 3 మిషన్లు కనెక్ట్ చేశాను. 3 మిషన్లు కలిపి ఒకేసారి కొననవసరం లేదు. ఒక ఇచ్చింగ్ మిషన్ ఈరోజు కొనొచ్చు, ఇంకొకటి తర్వాత తీసుకోవచ్చు. ఒకవేళ మీరు 60 mm కావాలి, మాకు 90 స్క్వేర్ ఇంచెస్ మీకు డెవలపింగ్ మిషన్ కావాలంటే మీరు దానిని యాడ్ చేయొచ్చు. ఇది 15 నుంచి 20 నిమిషాల వరకు అవుతుంది. ఇప్పుడు ఇచ్చింగ్ లైన్ గురించి చెప్తాను. ఇది నెక్స్ట్ స్టెప్. మీరు సెటప్ కొన్నాక సెమీ ఆటోమేటిక్, ఆటోమేటిక్లో మీకు బేసిక్ సెటప్. మీరు ఉత్పత్తిని పెంచాలంటే మీరు ఆ మెషిన్ అమ్మనవసరం లేదు. మీరు మెషిన్ కొని దానికి యాడ్ చేస్తూ వెళ్ళొచ్చు. ఇంకా మీ ఉత్పత్తిని మీరు పెంచుకోవచ్చు. ఇది మొట్టమొదటి ఇచ్చింగ్ మిషన్. ఇది ఇచ్చింగ్ లైన్. ఇచ్చింగ్ లైన్ని చూడండి, నేను చూపిస్తున్నాను. ఒకవేళ ఆప్షన్లో ఇచ్చింగ్ లైన్ లేకపోతే మీరు మాకు మెయిల్ చేయండి, మీకు మేము డిజైన్ చేసి ఇస్తాము. ఇది ఇచ్చింగ్ లైన్, ఇచ్చింగ్ మిషన్ మరియు క్లీనింగ్ మిషన్. మీరు ఒక ప్లేట్ ఎడమవైపు పెడితే అది ఇచ్చింగ్ చేసి 15 నుంచి 20 నిమిషాల వరకు డైరెక్ట్గా క్లీనింగ్ మిషన్లోకి వెళుతుంది. తరువాత స్ట్రిప్పింగ్ మిషన్లోకి ఇంక్ని తీసేయడానికి వెళుతుంది. ఈ లైన్ మనం యాడ్ చేస్తూ వెళ్ళొచ్చు. దీనిని ఇచ్చింగ్ లైన్ అంటారు. మీరు మాకు మెయిల్ చేయొచ్చు. సెటప్ చూస్ చేసుకోండి, సైజ్ చెప్పండి, కొటేషన్ని పంపించండి.